బాధ్యులపై చర్యలు తీసుకోవడం అనే అంశం మీద చర్చ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల టీఏలు, డిఏలు, సరెండర్ లీవులు, ఉద్యోగ రిటైర్మెంట్ ఉద్యోగుల బెనిఫిట్స్ ఇవ్వకపోవడము, పీఆర్సీ ఇవ్వకపోవడము, ఐదు డిఏలు పెండింగ్ ఉన్న అంశాల మీద కూడా చర్చ చేయాలని చెప్పి కోరాం. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద శాసనసభలో చర్చించాలని కోరాం. అదేవిధంగా మరి హైడ్రా కూల్చివేతలు, పేదలు పడుతున్న బాధలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు లేని విషయాలు తదితర అంశాల మీద బీఆర్ఎస్ పార్టీ ఈ శాసనసభ సమావేశాల్లో చర్చించాలని కోరాం. దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రెండే రోజులు అసెంబ్లీ జరుపుతామంటున్నారు. రెండే రోజులు అంటే రెండు రోజులు అంటే ఇవాళ రేపు ఖతం బర్కాస్ అంటే పారిపోతున్నది ప్రభుత్వం. ప్రజా సమస్యల మీద చర్చించకుండా శాసనసభ వాయిదా వేసుకొని పారిపోతున్నారు. వరదల మీద మాట్లాడదామంటే వరదలు ప్రాధాన్యత కాదు, బురద రాజకీయాలు మాట్లాడుకుందామంటున్నారు. ఎరువుల మీద, రైతుల మీద మాట్లాడదామంటే అది మెల్లగా మాట్లాడుకుందాం, తొందరేమున్నది అంటున్నారు. అందుకే ఎరువుల మీద, రైతుల కష్టాల మీద, వరదల మీద, ప్రజలు పడుతున్న బాధల మీద మాట్లాడడానికి ప్రభుత్వం ముందుకు రాకపోవడం వల్ల మేము బీఏసీ మీటింగ్ నుంచి వాకౌట్ చేసి బయటకు రావడం జరిగింది. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల కంటే ముఖ్యమైంది, వరద బాధితుల కంటే ప్రధానమైన ఎజెండా ఏముంటుంది? వరదల మీద మాట్లాడడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, ఎరువుల కొరత మీద మాట్లాడడానికి సిద్ధంగా లేకపోతే ఈ బీఏసీ మీటింగ్కు అర్థం లేదు. ఈ శాసనసభ సమావేశాల పట్ల మరి ప్రజలు నమ్మకాన్ని కోల్పోతారనే విషయాన్ని కూడా మేము చాలా గట్టిగా చెప్పాం. ప్రభుత్వ ధోరణి చూస్తే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను పెట్టి బురద రాజకీయాలకు పాల్పడే ఆలోచన కనబడుతున్నారు. దాని మీద మేము చర్చకు సిద్ధం. పీపీటీకి అవకాశం ఇవ్వండి. ఒక్కరోజు కాదు, కాళేశ్వరం మీద నాలుగు రోజులు మాట్లాడదాం. ముందు ఆ బురద రాజకీయాలు ఎప్పుడన్నా మాట్లాడుకోవచ్చు. కష్టాల్లో ఉన్న రైతుల గురించి ఫస్ట్ మాట్లాడండి. కష్టాల్లో ఉన్న వరద బాధిత జిల్లాలు ప్రజల గురించి మాట్లాడదామంటే లే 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 మాకు వరదలు ముఖ్యం కాదు, బురద జల్లుడే ముఖ్యము అన్న ధోరణి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో కనబడతా ఉంది. అది రేపు ఒకటే రోజు పెడతారట. బీసీ బిల్లు రేపే.